నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 news కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. BRS అధినేత తెలంగాణ మాజీ సీఎం KCR పై CPIజాతీయ కార్యదర్శి నారాయణ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో చర్చ జరుగుతోంది. ఇంత కీలకమైన సమావేశానికి KCR హాజరు కాకపోవడం చాలా దారుణమైన విషయమని ఆయన అన్నారు. అసెంబ్లీకి రాని KCR MLA పదవికి రాజీనామా చేయాలని, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు ఉపయోగపడని వ్యక్తికి MLA పదవి ఎందుకు అని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై KCR సమాధానం ఇవ్వకపోతే దోచుకోవడానికే కట్టారనే నిర్ధారణకు వస్తామని అన్నారు. అయితే జస్టిస్ PC Ghosh commission నివేదికపై తెలంగాణ అసెంబ్లీలో వాడి వేడిగా చర్చ జరిగింది. BRS నేత హరీష్ రావు వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రాణహిత చేవెళ్లలో నీళ్లు అందుబాటులో ఉన్నాయని అప్పటి కేంద్ర మంత్రి ఉమాభారతి చెప్పారని సీఎం గుర్తు చేశారు. 2015లో కేంద్ర మంత్రి తెలంగాణ ప్రభుత్వానికి రాసిన లేఖను సభలో చదివి వినిపించిన సీఎం రేవంత్ రెడ్డి.